Telugu Bigg Boss season eight హౌస్లో ఈ పన్నెండో వారానికి ఎవరు ఊహించిన పద్ధతిలో ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది. అయితే ఈ వారంలో మనకి ఐదుగురు మంది కంటెస్టెంట్స్ నామినేషన్లోకి రావడం జరిగింది. అది ఎవరెవరు అంటే ప్రేరణ, పృథ్వీరాజ్, యష్మి, నాబిల్, నిఖిల్. అయితే మొదటి ఎలిమినేషన్లో భాగంగా పృథ్వీ ఎలిమినేషన్ అవుతున్నాడు అని సోషల్ మీడియా చాలా వరకు అయితే లీక్స్ అయితే వస్తున్నాయి. అయితే లీయెస్ట్ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఈసారి యష్మి అలాగే పృథ్వీరాజ్ వీళ్ళిద్దరికీ అయితే లీయెస్ట్ ఓటింగ్ అయితే పడడం అయితే జరిగింది. అలాగే డబుల్ ఎలిమినేషన్ ఉండబోతే అయితే వీళ్ళిద్దరు కూడా ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక పృథ్వీరాజు ఎలిమినేటెడ్ అవ్వడానికి గల కారణం కూడా ఈ వారంలో మరొకసారి గౌతమ్ కృష్ణతో ఓవర్ యాటిట్యూడ్తో తను గొడవలు పడడంతో టాస్క్లో ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ కేవలం తన అతి కోపం కారణం వల్ల ఎలిమినేషన్ కాబోతున్నాడు. ఇంకా ఆడియన్స్లో కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నాడు అని అనిపించడంతో తనకి అయితే అన్ని నెగిటివ్ రావడంతో ఈ వారం అయితే పృథ్వీరాజ్ ఎలిమినేషన్ అయితున్నట్లుగా అయితే వార్తలు అయితే వస్తున్నాయి. ఒకవేళ పృథ్వీరాజ్ గారు ఎలిమినేషన్ అయినట్లుగా అయితే ఆ ఫేర్ అనుకుంటున్నారా, అన్ఫేర్ అనుకుంటున్నారా? పృథ్వీరాజ్ ఎలిమినేషన్ ఉంది, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.